Renu Desai గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన పని లేదు. బద్రీ సినిమాతో హీరోయిన్గా పరిచయమైన Renu Desai ఆ తర్వాత పవన్ కళ్యాణ్తో ప్రేమలో పడ్డారు. పవన్ కళ్యాణ్తో కలిసి Renu Desai రెండు సినిమాల్లో నటించారు. ఆ సమయంలోనే వీరి మధ్య ప్రేమ చిగురించింది. వీరి ప్రేమ సహజీవనంగా మారి ఆ తర్వాత పెళ్లి వరకు దారితీసింది. పవన్ను పెళ్లి చేసుకున్న తర్వాత Renu Desai సినిమాలకు దూరంగా ఉన్నారు. అయితే Renu Desai ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత రష్యా అమ్మాయి అన్నా లెజినేవాతో పవన్ కళ్యాణ్ ప్రేమలో పడ్డారు. ఆమెతో సహజీవనం చేస్తూనే ఓ బిడ్డకు తండ్రి కూడా అయ్యారు. ఇక పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత Renu Desai తన ఇద్దరు పిల్లలతో పూణేలో సెటిల్ అయ్యారు. ఇండస్ట్రీకి దూరమైనప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూనే ఉంటున్నారు. తనని ట్రోల్ చేసే వారికి సైతం ఆమె తనదైన రీతిలో సమాధానమిస్తున్నారు. ఇదే సమయంలో సమాజంలో జరుగుతున్న తప్పులపై Renu Desai ఎప్పటికప్పుడు తనదైన శైలిలో స్పందిస్తుంటారు. ఇదిలా ఉంటే Sanatana Dharma గురించి Renu Desai కీలక వ్యాఖ్యలు చేశారు. Renu Desai తల్లి ఇటీవలే మరణించారు. అయితే దీనికి చాలా మంది RIP అని పెట్టి తన తల్లి మరణానికి నివాళులు అర్పించారని, వాస్తవానికి అలా చేయకూడదని Renu Desai తెలిపారు. దానికి బదులు ఓం శాంతి సద్గతి అని చెబితే బాగుంటుందని సూచించారు. Sanatana Dharma కూడా అదే చెబుతుందని Renu Desai పేర్కొంది. ఈ విషయాన్ని తాను కొన్ని రకాల ఆచారాల గురించి, Sanatana Dharma గురించి మాట్లాడే ఒక పండిట్ నుండి RIP సద్గతి మధ్య తేడా తెలుసుకున్నానన్నారు.